సో కొన్ని పేపర్లలో ముఖ్యంగా ఈనాడు పేపరు అంధజ్యోతి పేపర్లలో కొన్ని ఛానల్స్లో జగన్మోహన్ రెడ్డి గారి మీటింగు కడప జిల్లాలో వైఎస్ఆర్ జిల్లాలోనే తుస్సుమనిది అది ఇది అని మాట్లాడిన పరిస్థితి ఉంది అలాగే అలాగే రాసిన పరిస్థితి కూడా కనపడుతుంది సో మా దృష్టిలో ఆ బస్సు యాత్ర మొత్తం అంతా కూడా సక్సెస్ అయింది అది మొదటి రోజు కాబట్టి ఆ మొదటి రోజు ఒకటిన్నర వరకు రావు కాలం ఉన్నదన్న ఉద్దేశంతో ఒకటి నలభై ఒకటి యాభైకి బయలుదేరడమే లేట్ అయిపోయింది లేట్ అయిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి మీటింగ్కు మూడు నుంచి నాలుగు మొదలవుతుంది అనుకున్న మీటింగు దాదాపు అక్కడికి చేరుకోవడమే మేము ఆరు నలభై ఐదుకు చేరుకోవడం జరిగింది ఎక్కడ చూసినా జనాలు ఏ చిన్న గ్రామంలో చూసినా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అని చెప్పేసేసి అందరూ వచ్చిన పరిస్థితి సో ఎక్కడ చూసినా కూడా వేలాది మంది తరలి వచ్చిన పరిస్థితి సో నేను నా నేను నా అనుభవంలో నేను గతంలో కూడా చాలాసార్లు అంటే ఎన్టీ రామారావుది ఫస్ట్ పార్టీ పెట్టినప్పుడు చూడడం జరిగింది దానికంటే ముందు జనతా జనతాదళ్ళు అని చెప్పేసేసి దానికి సంబంధించిన వేవును చూడడం జరిగింది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఓదార్పు యాత్రలు అన్నీ కూడా చూడడం జరిగింది దానికి మించి అన్ని దానిల కంటే మించిన విధంగా నిన్న సూపర్ సక్సెస్ అయిన పరిస్థితి అనమాట సో అదే కాకుండా లక్షలాది మంది ఆ మీటింగ్లో పాల్గొంటే సో ఇక్కడ తుస్తుమని చెప్పి రాయడం అనేది నిజంగా పచ్చ ఛానళ్లకు పచ్చ మీడియాకు అది పచ్చగానే ఒప్పిస్తుందన్న ఉద్దేశం వాళ్ళకు ఉంటుందని చెప్పేసి నేనైతే భావిస్తాను వాళ్ళకి అట్లే కనపడుతుంది అంతకంటే వేరే ఏం లేదనమాట సో తప్పకుండా ఆ కార్యక్రమం అంతా కూడా పెద్ద ఎత్తున విజయవంతమైందని చెప్పేసేసి తెలియజేసుకుంటూ సో అదే కాకోకుండా చంద్రబాబు గారు కూడా ఏయో ఏయో మాట్లాడడం జరిగిందనమాట సో ఆ కుట్ర పన్నిందే చంద్రబాబు నాయుడు గారు వివేకానంద రెడ్డి గారిని లాస్ చేస్తే ఖచ్చితంగా లాభం ఎవరికి ఉంటుంది తెలుగుదేశం పార్టీ వారికి ఉంటుంది అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు ఏం సంబంధం ఉంటుంది అసలు ఏమి సంబంధం ఉండదు దానికి సంబంధించి ఆ దాంట్లో అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందే వైఎస్ అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఫైనలైజ్ చేయడం జరిగింది ఎంపీగా సో రెడ్డి గారు ఆయనకు సపోర్టుగా అన్ని గ్రామాలు తిరిగిన పరిస్థితి ఉంది అంతకు ముందు రోజు రాత్రి కూడా ఆయన ప్రచారం చేసి వచ్చి నా పరిస్థితి కూడా అందరికి కూడా తెలిసిన విషయమే అవన్నీ సో ఇవన్నీ తెలిసి కూడా ఆ రకంగా మాట్లాడడం అనేది నిజంగా నిజంగా వాళ్ళకే చెల్లిందని చెప్పేసి నేనైతే భావిస్తాను సో ఇదే కాకోకుండా ఈ మర్డర్ కంటే ముందు ప్రీమర్డర్ ఉంటుంది దానికంటే ముందు ఏం జరిగిందనేది లేదు ఇప్పుడు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన లో దాదాపు ఐదు నెలలు కాలం జరిగింది మర్డర్ జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు సో ఆయన వెంకటేశ్వరరావు అని చెప్పేసి డీజీ ఇంటెలిజెన్సు ఆయన చూస్తూ ఉన్నాడు డీజీ ఇంటెలిజెన్స్ ఆయన సో ఆయన ఇది అంతా కూడా మాఫీ చేసే కార్యక్రమం అంతా చేయడం జరిగింది తెలుగుదేశానికి అండకుండా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ప్రీ మర్డర్ ఏమీ లేదు అంతా కూడా పోస్ట్ మర్డర్ అన్నమాట వాళ్ళు ఇప్పుడు మనకు ఉన్న సాక్ష్యాలు కానీ ఉన్న ఈ కానీ పోస్ట్ మర్డర్ తప్ప మర్డర్ లేదు సో ఆ మర్డర్ చేసిన ఆయన దశగిరి ఆయన పెద్ద ఎత్తున ఆయన నేనే మర్డర్ చేసిన చాలా బ్రూటల్గా చేసిన చాలా కిరాతకంగా చేసాము మేమంతా అని చెప్పేసి ఆయన ప్రెస్కు ఇవ్వడం జరిగింది సో అట్లాగే సిబిఐ వాళ్ళకు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది అందరికీ సిట్టుకు అందినకు కూడా ఇచ్చిన పరిస్థితి సో ఆయనను ఇని ఆయనకు బెయిల్ రావాలని ప్రయత్నం చేసింది ఎవరు అనేది అందరికీ తెలిసిన విషయం సో దానికి ఎవరు పాల్గొని ఉంటారు టీడీపీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసి ఉంటుంది వాళ్ళ నాయకులే ఇక్కడ పాల్గొని ఉంటారు దాన్ని మాఫీ చేసిన పరిస్థితి ఆ రోజు ఉండింది అతనికి అవకాశం ఉంది చేసినారు కూడా సో దాన్ని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీ గారికి అవినాష్ రెడ్డి గారికి తర్వాత మిగతా అందరికీ కూడా అంటించే కార్యక్రమం చేయడం అనేది తప్పనమాట చెల్లెళ్ళకు ముందు సమాధానం చెప్పు దాని తర్వాత రా అంటున్నాడు అనమాట ఆయన గొప్పగా చేసింది ఆయన అయితే ఆయన ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు అనమాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చేస్తున్నారు రాయలసీమకు అన్యాయం చేసినారు ఎట్లా ఎందుకు అన్యాయం చేసినారు ఎక్కడ అన్యాయం చేసినారు చెప్పండి